సరే, సినిమాకి ఎవరు పని చేయాలి, ఎవరిని తీసుకోవాలన్నది ప్రొడ్యూసర్ పూర్తిగా వాళ్ళ ఇష్టానుసారం జరగాల్సిన విషయం ఇది కదా.
100%.
లా ఏం చెప్తుంది? లేబర్ లా ఏం చెప్తుంది?
labor law ఏం చెప్పట్లేదు. లేబర్ లా వచ్చి సింపుల్, అన్స్కిల్డ్ వర్క్ ఫోర్స్ అంటే minimum 12,400 per month pay చేయాలి.
12,400.
స్కిల్డ్ వర్కర్ అంటే మినిమం 22,000 పే చేయాలి.
మనం ఎంత పే చేస్తున్నాం?
మనం దానికన్నా చాలా చాలా ఎక్కువ పే చేస్తాం. సో labor law ఇక్కడ సంబంధమే లేదు.
మరి
And labour law will not say ఈ యూనియన్ నుంచి హైర్ చేయ, ఆ యూనియన్ నుంచి చేయొద్దు అని చెప్పదు. నువ్వు ఎవరిని హైర్ చేసినా ఈ వేజ్ పే చేయాలని చెప్తుంది.
మరి ఇదే యూనియన్ కోర్టుకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఓడిపోతారు కదా.
100%. ఇష్యూ కోర్టు కాదు కదా. సినిమా చేస్తే మాకు అగెనెస్ట్ చేస్తే వచ్చి కొట్టేస్తాను.
ప్రొడ్యూసర్కి యూనియన్కి ఏంటి సార్?
సినిమాలు ఎవడన్నా వాళ్ళకి అగెనెస్ట్గా వచ్చి చేస్తే వాళ్ళ మీద అటాక్ చేయడము, ఒక విక్టిమ్ కార్డ్ ప్లే చేసి వీళ్ళు అణిచి వేస్తున్నారు అని చెప్పి ఒక ఫేక్ క్యాంపెయిన్ రన్ చేయడము.
మీ మీద కూడా అలా రన్ చేశారు కదా స్టార్టింగ్లో.
ఓ చాలా రన్ చేసినారు, చాలా షెడ్యూల్స్ ఇంటరప్ట్ చేసినారు,
సెట్కి వచ్చి ఇబ్బంది పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి.
చాలా చేస్తున్నారు.
లీగల్గా మీరు చాలా స్ట్రాంగ్ కదా, మీకంటూ మంచి టీం ఉంది.
అవును,
ఎక్కడ ఏ విషయంలో ఎలా ఫైట్ చేయాలో మీకు తెలుసు. అలాంటిది ఏదైనా మొదలెట్టారా అలాంటి ప్రాసెసింగ్ ఏమైనా?
ఉన్న దానిలో నేను కొంచెం ఎక్కువ ఫైట్ చేస్తాను అంటే, but it's uphill battle, but you have to fight. నేను యాక్చువల్గా చాలామంది అడుగుతారు, మీరే కదా మాట్లాడిన అన్నది, ఈ టాపిక్ కోసమే నేను ఇంత మాట్లాడుతున్నాను, లేదంటే దిస్ నా అంటే
అసలు అవునవును. అదే ఇంతమంది ప్రొడ్యూసర్లు పెద్ద పెద్ద స్కేల్లో సినిమాలు తీస్తున్న ప్రొడ్యూసర్లు ఉన్నప్పటికీ కూడా ఈ ఇష్యూ మీద మీరు గట్టిగా మాట్లాడుతున్న ప్రొడ్యూసర్ ఎవరంటే విశ్వప్రసాద్ పేరే చెప్తారు.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క చాయిస్ ఆఫ్ ఇది ఉంటుంది అంటే, బట్ బ్యాక్ అందరూ మాట్లాడుతున్నారు, it's not మాట్లాడుతున్నారు, they are all working.
మాట్లాడాలి.
అంటే నేను ఇక్కడ మాట్లాడుతుంటే people are doing various activities. Labour commissioner దగ్గర కొంతమంది వెళ్తున్నారు, డిఫరెంట్ యాక్టర్స్గా అప్రైజ్ చేయడానికి వెళ్తున్నారు, స్కిల్ డెవలప్మెంట్ దీనికి యాడ్స్ క్రియేట్ చేసి ఇది చేయడానికి, ఈ ఛాంబర్ నెగోషియేషన్స్లో అపోజ్ చేస్తూ డిస్కస్ చేసింది. అంటే ఈ మాట్లాడడం తప్పితే నేను చేసింది చాలా తక్కువ.
స్కిల్ డెవలప్మెంట్ అంటున్నారు కదా సార్, ఇప్పటికిప్పుడు యూనియన్ని అన్నీ ఆపేసి వాళ్ళని ఆపి స్కిల్ డెవలప్మెంట్ పేరుతో కొంతమందిని తీసుకుని వాళ్ళని ట్రైనప్ ఇచ్చి వాళ్ళు ఏ ఏ డిపార్ట్మెంట్కి ఎవరెవరు పని చేస్తారన్నది చూస్ చేసుకుని వాళ్ళని టీంలో తీసుకుని ఇప్పుడు షూటింగ్ చేయడం అనేది ఇది చాలా పెద్ద ప్రాసెస్ కదా.
మిగతా మెంబర్స్ దీనిలో ఎందుకు జాయిన్ అవ్వరు అనుకుంటున్నారు? Existing members ఎగ్జిస్టింగ్ క్రాఫ్ట్లో ఉన్న వాళ్ళు, ఎగ్జిస్టింగ్ వర్కర్స్ ఎందుకు రారు?
మీరు ఇన్ని సినిమాలు చేశారు కదా సార్, ఎక్కడి నుంచి ఈ తేడా కనిపెట్టారు మీరు? ఎక్కడి నుంచి ఇది స్టాప్ చేయాలనిపించింది మీకు?
అంటే నేను 17లో ఎంటర్ అయినానండి.
అవును,
ఫార్చునేట్గా we had a very good strike. MLA we did well. Wife of Ram had not so much great return, but it was okay. Goodachari is a huge hit.
blockbuster.
కన్నడలో అధ్యక్ష అని అమెరికా చేస్తాను, but I use the teams here. అది it's a cost failure. ఆద్య అని ఉంది, అది we just did break even. Then we had a extraordinary Oh Baby. Then Venky Mama was a good hit. Again cost we didn't make as much as we could because of the cost.
cost.
But that's the time we started looking deep in what's wrong అని. Then we had a pipeline. Nishabdham was done in US. So then I could see the difference.
యూఎస్లో మేకింగ్ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది?
యుఎస్లో మేకింగ్ నేను రఫ్లీ అరౌండ్ 6.5 7 crores I did the entire movie in US, the production cost. But ఆ కాస్ట్లో ఆ సైజ్ ఆఫ్ మూవీ ఇక్కడ జరగట్లేదు. నేను అక్కడ I paid more because I got local union based movie చేయాల్సి వచ్చింది అక్కడ, ఒక అమెరికన్ యాక్టర్ని హైర్ చేయడం వల్ల. బట్ ఆ కాస్ట్లో ఇక్కడ అవ్వట్లేదు సినిమాలో.
అందుకే మన ప్రొడ్యూసర్లు అంతా వీలైనంత వరకు ఫారెన్లో సినిమాలు చేసుకోవడం బెటర్ ఏమో.
బట్ అక్కడ లేబర్ ఎక్కువ కాస్ట్, బట్ యూనిట్ తగ్గుతుంది.
లేబర్ కాస్ట్ ఎక్కువ. అవును అవును.
ఎందుకు తగ్గుతుందంటే ఆడ నెక్సెస్ లేదు.
ఇప్పుడు మీరు స్ట్రీమ్లైన్ చేశారు, మీకంటూ ఒక యూనిట్ ఉంది, మీకంటూ ఒక క్రూ ఉంది. మీ సినిమాలకి ఇంత ఇంత పెద్ద స్కేల్లో సినిమాలు చేస్తారు, ఒకేసారి 4-5 సినిమాలు చేస్తారు.
నా సప్లై is only 10% అండి. అంటే not that will set the base. అంటే ప్రైస్ కంపారిజన్కు నాకు డీటెయిల్ డేటా ఉండాలి కదా, దానికి వెళ్ళిపోతుంది నాకు.
ఇప్పుడు మీరు మొన్న మాట్లాడుతూ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల కంటే ఎక్కువ శాలరీ పే చేస్తున్న వాళ్ళకి అని చెప్తున్నారు కదా, ఏ ఏ ఏ సెగ్మెంట్స్లో మీరు అది గమనించారు?
అన్ని సెగ్మెంట్స్ అండి.
అన్నీ.
ఒక only segments where they may not make as much వచ్చి bottom most production boys, light men and drivers ఉంటారు కదా, but they also make a reasonable money, అంటే like an entry level software person. మిగతా అన్ని you take their annual earnings, they will be higher than a typical software employee.